నేను ఒకటి అడుగుతా చేస్తావా?
ఏ నువ్వు అడగడం నేను చేయకపోవడమా? నువ్వేదైనా అడుగు, నేను చేస్తా.
అయితే నాకు ఒక పులిపిల్ల కావాలి.
ఏంటిది?
నువ్వు విన్నది కరెక్టే, దాన్ని వేటాడితే వాలే.
నీ కోరిక పాడుగా, నీ కోరిక మంచిగా లేదే.
సరే వేరే కోరిక అడగన్నా?
సరే అడుగు.
అయితే ఈసారి కాదనద్దు చెప్తానా.
సరే కాదన అడుగు.
ఒక ఇరవై ఐదు వేల పట్టు చీరును ఒక రవ్వల నక్లీస్ తీసుకో.
రేపు పొద్దుగాల అడవి పోతాయి, ఏమన్నా రెడీ చేయి.
ఏండి, మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
నిన్న మా చెల్లికి ఏం చెప్పినవురా? I love you చెప్పా. అది ఒకవేళ ఒప్పుకుంటే ఏం చేసేవాడిని? రెండు ఫ్యామిలీ పెట్టేవాడిని. ఉన్నదా? ఏంది? అదే రెండు కుటుంబాలను పెంచే శక్తి ఉన్నదా? శక్తి ఉన్నదా?
ఏంటి ఎదురు కొట్టుకెళ్దాం రండి.
ఏమైంది?
ఆయిల్ డబ్బా మీద కొలెస్ట్రాల్ ఫ్రీ అని రాసుంది. నేను ఆయిల్ డబ్బా కొంటే వాడు నాకు కొలెస్ట్రాల్ ఫ్రీ ఇవ్వలేదు. నేను అడుగుతుంటే వాడు నన్ను చూసి నవ్వుతున్నాడు. రండి వెళ్దాం.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, టూ హండ్రెడ్ అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, టూ థౌజండ్ అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, ట్వంటీ థౌజండ్ అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, ట్వంటీ ల్యాక్స్ అయింది.
ఊరు నుంచి అమ్మ నాన్న వస్తున్నారంట, మీరేమంటారు?
నాలుగు రోజులు ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాను, రావద్దని చెప్పు.
హలో అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాడంట, మిమ్మల్ని ఇప్పుడు రావద్దని చెప్పమన్నాడు.
వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న
కాదు, మీ అమ్మ నాన్న.
ఏమండి, దోమల రక్తాన్ని ఎందుకు తాగుతాయండి?
అంటే వాటికి బీర్లు డ్రింకులు కొనుక్కొని తాగాలంటే డబ్బులు ఉండవు కదా.
ఏమండి, మీరు జీవితంలో ఎప్పుడైనా తప్పులు చేశారా?
తెలియక ఏవో చిన్న చిన్న తప్పులు చేశానే.
తెలియక కాదండి, తెలిసి ఎప్పుడైనా చేశారా?
ఆ, ఒక తప్పు చేశా.
ఏంటండి?
నిన్ను పెళ్లి చేసుకోవడం.
ఇదిగో ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి. పద పద, నువ్వు కూడా పుట్టింటికి వెళ్తున్నా.
కూసింది కోయిలమ్మ.
ఏమండి రండి భోంచేద్దాం. బిర్యానీ, వంకాయ మసాలా కూర, పెరుగు పచ్చడి అన్ని రెడీగా ఉన్నాయి, రండి.
తెలుసు నాకు, ఇప్పటిదాకా వండిందే నేను, ఇప్పుడు అంటా.
ఏ ఊరు పండిందో గాని ఎప్పుడు కొన్న మా ఆయన నాకు ఈ చీర తెచ్చి ఇచ్చాడే.
ఓ ఇదే నాకు ఇచ్చాడు, నచ్చలేదని చెప్తే నీకు ఇచ్చాడా?
ఇగో మన ఆడవాళ్ళందరూ మన హస్బెండ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మన ఫ్యామిలీ కానీ మనం కానీ ఇంత హ్యాపీగా ఉంటున్నామంటే కారణం వాళ్ళే కదా. వాళ్ళు ఏ చిన్న పని చెప్పినా మనం విసుకోవద్దు, చెయ్యాలి. ఏమైతుంది, చిన్న పనే కదా. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నాక ఆఫీసుకు పోయేస్తారు, చాలా అలసిపోతారు. అందుకే వాళ్ళు ఏ పని చెప్పినా కూడా మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ చెయ్యాలి.
పొట్టి కొంచెం వాటర్ తేవా?
ఏంది తెచ్చుకోవచ్చుగా నువ్వు, కాలు చేతులు లేవా నీకు?
నీకు అసలు ఈ తాళి విలువ తెలుసా?
నాకు ఈ తాళి విలువ తెలుసు కాబట్టే మిమ్మల్ని భరిస్తున్నాను. లేకపోతే I P C four ninety eight A, three fifty four, three fifty four A, five nought nine ఈ సెక్షన్లన్నీ పెట్టి మిమ్మల్ని బొక్కలో ఏం చేద్దును.
ఏమ్మా మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
ఒక ఐదు సంవత్సరాలు దుబాయ్ పోదాం అనుకుంటానా.
అబ్బా, నువ్వు దుబాయ్కి ఇట్లా పోయేది ఉంటే నాకు నగలు పట్టుకరా.
చీ నీ అవ్వ, నేను దుబాయ్ పోనే, సింగపూర్ పోతా.
అబ్బా, సింగపూర్ పోయినా మంచిదే, కాస్మెటిక్స్ పట్టుకరా.
థూ నీ అవ్వ, రెండు దేశాలకు ఎక్కడికి పోనే, సపరేట్గా లండన్ పోతానే.
అబ్బా, లండన్ పోయినా మంచిదే, మంచి మంచి పర్ఫ్యూమ్స్ పట్టుకరా.
చచ్చే నీ అవ్వ, నువ్వు చేయబట్టి నాకు చేత కాదే, సపరేట్గా నరకానికి పోతా.
సరే సరే, మిమ్మల్ని దేవుడిచ్చిండు, నరకానికి పోతే నిన్ను నువ్వే జాగ్రత్తగా చూసుకో.
ఏంటి, నేను లెక్కల్లో చాలా ఫాస్ట్ తెలుసా?
అవునా? ఆరు వందల యాభై మూడు వందల యాభై ఎంతే?
పదిహేను వందలు.
Wrong answer.
Wrong answer అయినా ఫాస్ట్గా చెప్పాను కదా.